అక్షర రూపం దాల్చిన ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్లను కదిలిస్తుందంటారు మహాకవి కాళోజీ. జీవితాన్ని ప్రభావితం చేసే శక్తి పుస్తకాలకు ఉంది. ఒక అక్షరం మస్తకాన్ని కదిలిస్తుంది, విజయాన్ని శాసిస్తుంది, సృజనాత్మకతకు బాటలు వేస్తుంది. మీ జీవితాన్ని ప్రభావితం చేసిన పుస్తకాల గురించి కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు చదివిన మొదటి పుస్తకం ఏదో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ ప్రత్యేక కథనం మీద మీ స్పందన తెలియజేయండి.
నమస్కారం. విచక్షణకైనా వివేకంకైనా జ్ఞాననేత్రం తెరిపించేది చదువే. అంటే ఆ చదువు పుస్తక పఠనంలో మరింతగా విజ్ఞానాన్ని, మూడో కన్నుగా విజ్ఞతని, ముందు చూపుగా అభయంగా ముందడుగు వేయించేది పుస్తక పఠనమే. పుస్తకాల విజ్ఞానం ఆ చూపులు శాస్త్ర దృక్పథంతో, తత్వ వివేచనతో మార్గాల్ని సుగమం చేస్తాయి, ఆదర్శాలకి తలుపులు తెరుస్తాయి అన్నది ఎంతోమంది ఆ అనుభవశీలుల యొక్క ఆ అనుభవ పాఠాలు, అనుభవాలు, జ్ఞాపకాలుగా మనం చదివినా, మరో రకంగా చెప్పాలంటే వారి స్వీయ చరిత్రలు కానీ ఆత్మకథలు కానీ, గాంధీజీ మహాత్మ యొక్క సత్యశోధన చదివినప్పుడు ఆయన యొక్క అకుంఠిత దీక్ష ఏదైతే ఉందో అది జాతిపితగా వెలిగినటువంటి ఆ మార్గం తెలుస్తుంది. అలాగే ప్రపంచంలో చాలా ఎక్కువగా ఆ ఒక యోగి ఆత్మకథ, ఆ యోగానందం, అందులో ఉన్నటువంటి ఆ విశిష్టత ఏదైతే ఉందో అది మనం చదివి నేర్చుకోగలుగుతాం. కనుక మనకి బతుకుబాట విశాలానికి అవడానికి ఆ విశ్వమంత విశాలంగా విశ్వసనీయమైనటువంటి ఆ రహదారిని, జీవన రహదారిని, బతుకుబాటని అవగతం చేసేది పుస్తక పఠనమే అని చెప్పచ్చు. మనకి నా చిన్నప్పుడు నేను తాతమ్మ కథలు, అమ్మమ్మ కథలు, మామలు ఇవన్నీ చెప్పినప్పుడు ఆ పెద్దల నుంచి నేర్చుకున్నది కొంత ఎక్కువ మనకి వెళ్తుంది మనం చదువుకునే ముందుగా. ఆ తర్వాత ఏది చదవాలి, ఏది చదవకూడదు అన్నటువంటి విద్యతను తెలుసుకోవడానికి మన ఎన్నో మార్గాలుగా మనం ఆ చందమామ కథలు కానీ బాలమిత్ర కథలు కానీ చదివినప్పుడు ఒక మెలకువలు, జీవన మెలకువలు నేర్చుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి చాలా విశిష్టంగా ఆ విజ్ఞాన మార్గాలుగా, ఆత్మావలోకనంగా, ఆనంద విహారంగా మన్ని జీవన పథికుల్ని చేసేటువంటి జీవన పదానికి ఒక ఆదర్శాన్ని చూపించేటువంటిది పుస్తక పఠనం అని చెప్పచ్చు. జాతీయ పుస్తక పఠన ఆ దినోత్సవాన్ని మనం జరుపుకోవడంలో ఉద్దేశం అదే. ఎందుకంటే ఈ రోజుల్లో అన్నీ కూడా ఈ సెల్ పాండ్లు, చరవాణి పనులు ఆ చెరలోనే ఉండిపోతూ పుస్తకాల మీద ఆ ఏకాగ్రతను చూపించగలిగేటువంటి శ్రద్ధ తగ్గిపోతుంది. కానీ నిజానికి పుస్తకం ఒక్కటి చదువుతూ ఉంటే ఉండేటువంటి ఏకాగ్రత కానీ, ఆ ఉన్నటువంటి ఓర్పు, నేర్పు, దాంట్లో దక్షత, అది నిజంగా ఒక శ్రీరామ రక్ష ఆ పుస్తక పఠనం. కనుక ఆ అనుభవాలు మనం నేర్చుకుంటూ పుస్తక ప్రేమికులం కావాలి. ఆ పుస్తక ప్రియత్వం మనకు ఒక విశిష్టమైనటువంటి జీవన ఆదర్శంగా నిలుస్తుంది. కవిత్వాన్ని రాయదలుచుకున్న వాళ్ళు ముందుగా మహాప్రస్థానాన్ని, అందులో వాక్యాలు నేను సైతమని కానీ కదిలేది కదిలించేటటువంటి దాంతో మనం విశిష్టంగా అవుతాం. ముఖ్యంగా శ్రీశ్రీ యొక్క ఒక్క వాక్యం చాలు, అది వ్యక్తికి బహువచనం శక్తి అన్నటువంటి ఆ వాక్యం ఎంతో నడిపిస్తుంది. అటువంటి నవకవితా మార్గాల్ని పట్టించడం అయితే, అలాగే కవిత్వం యొక్క ఆల్కమీ అని తెలుసుకునేటువంటి ఆ తిలక్ అమృతం కురిసిన రాత్రి అది చదువుతున్నప్పుడు ఒక అలౌకిక ఆనందం. అలాగే గోర్కి అమ్మను చదివిన, శేషేంద్ర ఆయన ఋతుఘోష కానీ, నా దేశం నా ప్రజలు చదివిన, కృష్ణశాస్త్రి గారి ఊర్వశి ఆ ఉన్నటువంటి కృష్ణపక్షం అవి చదివిన, ఆయన వీధి అరుగు ఎన్నో వ్యాసాలు అవి చదివినా కూడా మనకి ఎంతో విశిష్టమైనటువంటి ఒక ప్రకృతి పరిశీలన తత్వం, అలాగే జీవన నైపుణ్యం అది కూడా తెలుస్తుంది. చిన్నప్పుడు కాశీమదిరి కథలు కానీ, పేదరాశి పెద్దమ్మ కథలు కానీ, తెనాలి రామకృష్ణుడు, బీర్బల్ కథలు, ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి కొత్త వివేచనకి ఆ కిటికీలు తెరుస్తూ ఉంటే కొత్త ఆలోచనలతోటి, కొత్త తలుపులతోటి ఆ తలుపులు తెరుచుకుంటూ జీవన మార్గంలోకి వెళ్ళడం జరుగుతుంది. కనుక ముందడుక్కి భయపడినటువంటి ఒక అభయం, అది ముందు చూపుగాను తర్వాత మూడో చూపుగాను ఆ అభయంగా ఇచ్చేటువంటిది పుస్తక పఠనం. కనుక అటువంటి నిన్నలో ఉన్నటువంటి అనుభవాల్ని, నేటి వర్తమానంలో ఒక వర్ధమాన తత్వాన్ని, రేపటి యొక్క ఆశల యొక్క ఆశయ దృక్పథాన్ని, ఆ దృష్టిని సృష్టిలోని అవగాహన చేసుకునేటువంటి విశిష్టత అది పుస్తక పఠనంలోనే మనకు అందుతుంది. కనుక అటువంటి ఆ పుస్తక పఠనాన్ని అందరూ కూడా ముఖ్యంగా కవితా వస్తువు విషయంలో ఆ మనసుకు వివేచన, ఒక అనుభూతులు, అనుభవాల యొక్క సారాంశం తెలిపేది కనుక కారణాలు, కర్తవ్యాలు నాకు కవిత్వం మీద ఎక్కువ కనిపిస్తాయి కనుక నేను కవిత్వాన్ని ఎక్కువ ముందు చదివి తర్వాత తర్వాత కథల్లోకి రావడం జరిగింది. అలాగే ఇప్పుడు 54 పుస్తకాలు ప్రచురించినటువంటి కావ్యకర్తగా, ఎంతో కార్యకర్తగా, కవిగా, వక్తగా ప్రవచకుడిగా, ఎన్ని నటుడుగా ఎంత ఎదిగినా ఆ పుస్తకాలు మన చేతిలో ఉంటే ఒక క్రాంతి కాగడాలు ఉన్నట్టుగా ఉంటుంది. పుస్తకాలు చేతిలో ఉంటే కర్తవ్య బావుటాలు కేతనాలు ఎగరేస్తున్నట్టుగా ఉంటుంది. కనుక పుస్తకాల్లో ఉన్నటువంటి ఆశ్రయం, ఒక ఆశయం, ఆదర్శం, ఒక ఆసరా, అవి రక్షణ, శిక్షణ, దక్షతల యొక్క ఒక సమిష్టిగా, ఒక సమన్వయ శక్తిగా కనిపిస్తాయి. కనుక భావాలు మనకి పంచుతున్నటువంటి ఆ రక్షణ కవచాలుగా మనకి ఆ పుస్తకాలు ఎప్పుడైతే ఉంటాయో అది భావి బాటలకి తలుపు తెరుస్తాయి. కనుక భావాల్ని ఉన్నటువంటి ఆ రక్షణ కవచాలుగా ఉన్నటువంటి పుస్తకాల్ని మనం ఎప్పుడూ కూడా అవలోకిస్తూ ఉంటేనే ఆ అవగాహన పదంలోకి మనం ముందుకెళ్తాం. కనుక కల్లోల నుంచి కళల జీవన కళను కావాలి అంటే కూడా ఆ పుస్తకాల యొక్క దారులు ఉండాలి. కనుక మనకి ఎప్పుడు కూడా బతుకు ఈ బడాయి మాటల ముళ్ళదారిలోంచి మనకి ఒక బాసటగా కళ్ళు తెరిపించేటువంటివి కూడా పుస్తకాలే. కనుక ఆలోచనల అడుగులు వేయించేవి, అలాగే మనకి అంతరంగాల్ని చదవడానికి అక్షర తరంగాల్ని పుస్తకాలుగా చదవాలి, మస్తకాల్ని పుస్తకాలుగా చదవడానికి ఎప్పుడూ కూడా మనం ఆ గమ్యం గమనాలు, లక్ష్యం పయనాలు సాగించడానికి ఈ ప్లాస్టిక్ నవ్వుల మాట ఉన్నటువంటి ఆ కుట్రలను కానీ కుయుక్తులను తెలుసుకోవడానికి జీవిత బాటల యొక్క ఆ బాసటకి, భరోసాకి ఈ పుస్తక పఠనం అక్షరాల్ని అతుక్కుంటూ లక్ష్య భావాల్ని తొడుక్కుంటూ ముందుకు వెళ్ళడానికి, ఎప్పుడు కూడా మనలోని మనల్ని తెలుసుకోవడానికి, మనం మనంగా ముందుకు కదలడానికి పుస్తక పఠనం తప్పకుండా ఒక వ్యక్తిత్వశీలత్వం, నైతికత పందాల్ని ముందుకు విస్తృతం చేస్తుంది. కనుక విశ్వసనీయంగా విశ్వమంత భావాల తలుపులు తెరిచేటువంటి ఆ పుస్తక పఠన ప్రియులు అవుదాం అని అంటూ అందరికీ శుభాభినందనలతో, సహృదయాభినందనలతో భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.
మిమ్మల్ని ప్రభావితం చేసిన పుస్తకాల గురించి కామెంట్ బాక్స్లో చెప్పండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Stay tune Manrobo.